Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో ఎంపీడీఓ ఆఫీస్ వద్ద ఇందిరా మహిళా శక్తి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వయం సహాయక సంఘం సభ్యుల మహిళలకు ఏకరూప చీరలను అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ పంపిణీ చేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశానుసారం ఏకరూప చీరలు పంపిణీ చేసినట్లు స్థానిక శాసనసభ్యులు జారే ఆదినారాయణ తెలిపారు. ఈ కార్యక్రమానికి స్థానిక నాయకులు, అభిమానులు, అధికారులు, మహిళలు భారీగా హాజరయ్యారు.
ప్రతి ఒక్క సభ్యురాలు మీరు చీరలు అందజేసేటప్పుడు కంపల్సరీగా ఇందిరమ్మ చీర అని చెప్పి ప్రతి ఒక్క సభ్యురాలికి ఇవ్వగా ఇవ్వగలరని కోరుతున్నాం.
నరసింహరావు గారు, అట్లాగే అక్క మీ అందరు కూడా చిన్న విన్నవిస్తా ఉన్నా, ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్లో మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే మీరు కట్టే ఏదైతే మనం ఖర్చు పెట్టుంటామో దానికి డబ్బులు ఇవ్వటం కూడా జరుగుతుంది. మీరు కూడా పది మందికి చెప్పండి. అదేవిధంగా ఏదైనా కార్పొరేట్ హాస్పిటల్ చేసుకునే వాళ్ళకి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తాం. అదేవిధంగా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా సర్జికల్ గా మీరు చేయించాలనుకుంటే నాకు నిమ్స్ హాస్పిటల్లో కానీ బసవతారక హాస్పిటల్లో కానీ, నిమ్స్ హాస్పిటల్లో నాకు ముప్పై లక్షలు ఇచ్చే అవకాశం ఉంది అడ్వాన్స్ గా. అంటే మీరు నాకు డబ్బులు ఇచ్చే మళ్ళీ ఇచ్చేది అవకాశం ఏమి ఉండదు, మీరు డబ్బులు ఇవ్వద్దు, కానీ మీకు ముప్పై లక్షల రూపాయలు ఒక్క రోజులోనే నేను ఇచ్చే అవకాశం నాకు ఉంది. అదేవిధంగా బసవతారక హాస్పిటల్లో యాభై లక్షల రూపాయల వరకు అడ్వాన్స్ గా మీకు ఇచ్చే అవకాశం ఉంది. నిన్ననే నేను నిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను, సుమారు డెబ్బై రెండు లక్షల రూపాయల వ్యయంతో నిన్న పదమూడు మంది పేషెంట్లకు నేను ఇచ్చి ఇచ్చి రావడం జరిగింది. ఒక్క రోజుల్లోనే ఇచ్చిన అవకాశం నాకు ఇవ్వండి. ఇక రోడ్లు అంటారా ఇల్లు అంటారా ఇవన్నీ ప్రభుత్వ స్కీమ్స్ వస్తాయి, కానీ మన ఆరోగ్యం కూడా మనం కాపాడుకోవాలి. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కూడా
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.